హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి చూద్దామండి. అచ్చం రోట్లో చేసినట్టే ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. ముందుగా మనం గోంగూర కట్టని శుభ్రంగా ఉల్చుకొని నీట్గా వాష్ చేసుకొని టూ త్రీ టైమ్స్ ఇలాగా ఒక గిన్నెలో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఇలాగా ఉడికిన గోంగూరని నీళ్ళ నీళ్ళన్నీ వంపేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కారానికి తగ్గ పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మనం ఉడకపెట్టి పెట్టుకున్న గోంగూర, కొంచెం అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చిన్న అల్లం ముక్కని, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవి వేసి లైట్గా ఒక్కసారి అలా తిప్పి వదిలేయాలండి. అప్పుడు మనకి మరీ మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని పోపు సామాన్లు వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ తర్వాత ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివే కరివేపాకు వేసి ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న గోంగూర చట్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరని ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. అంతేనండి, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.